పుదీనా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. చాలామంది పుదీనాను పలు వంటకాల్లో వాడుతూ ఉంటారు. ఇందులో ఉన్న ఔషధ కారకాలు మనకి ఎంతో మేలు కలిగిస్తాయి. పలు అనారోగ్య సమస్యలను నయం చేస్తాయి. పుదీనాను ఎలాంటి అనారోగ్యాలను నయం చేసుకోవాలో చూద్దాం. పుదీనా ఆకులను కాచి టీ తాగితే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగవుతుంది. మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలు పోతాయి. పుదీనా ఆకులను మెత్తగా నూరి దానితో పళ్ళు తోముకుంటే మిలమిలా మెరుస్తాయి. చర్మంపై ఎక్కడన్నా దురదలు కానీ మంటలు కానీ ఉంటే కొన్ని పుదీనా ఆకులను తీసుకొని మెత్తగా నూరి ఆ ప్రదేశాలపై ఉంచితే ఆ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పుదీనా రసం, నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ తేనెను తీసుకొని మొత్తం కలిపి తీసుకుంటే అజీర్ణం, కడుపుబ్బరం, వికారం, వాంతులు తగ్గుతాయి. పుదీనా ఆకులను బాగా మెత్తగా నూరి ఆ ముద్దను నుదుటిపై ఉంచితే తలనొప్పి తగ్గుతుంది. పుదీనా ఆకులు ఉప్పు కలిపి వాటర్ పోసి మరిగించి వాటిని పుక్కులిస్తే గొంతు నొప్పి, పళ్ళు నొప్పులు తగ్గుతాయి. పుదీనా ఆకులను మెత్తగా పేస్ట్ చేసి అందులో పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాస్తే పదిహేను నిమిషాల తర్వాత కడగాలి. ఇలా చేస్తే ముఖం కాంతివంతంగా ఉంటుంది, చర్మం మృదుంగా మారుతుంది. పుదీనా ఆకులు నూనె మార్కెట్లో దొరుకుతుంది. ఈ నూనెను తలకు రాసుకుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.